కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణ గారి, రాధాకృష్ణమూర్తి గారి నట రత్నాలు 19వ భాగం 12/8/24. వడ్లమాని విశ్వనాథం. రంగస్థలంలో స్త్రీ పాత్రలు స్త్రీలే ధరించాలని నిర్ణయం తీసుకున్న బళ్ళారి రాఘవ విశ్వనాథం గారి స్త్రీ పాత్రను చూసి చాలా మెచ్చుకున్నారు. అంతేకాదు, తాము మైసూర్ మహారాజా గారి అంతఃపురంలో ప్రదర్శించిన సుభద్రార్జునీయంలో సుభద్రగా, విప్రనారాయణలో దేవదేవిగా నటింపచేసి వడ్లమానిని వారి అభిప్రాయాన్ని మార్చుకున్నారు రాఘవ. విశ్వనాథం గారి స్త్రీ పాత్ర నటన అంత గొప్ప. వడ్లమాని విశ్వనాథం 1912 తూగోజీ అమలాపురం తాలూకా నందంపూడి అగ్రహారంలో వెంకటశాస్త్రి శ్రీమతి మహాలక్ష్మమ్మకు జన్మించి బాల్యంలో 6వ ఏటనే విజయనగరం మహారాజా వారి సంగీత కాలేజీలో ఆదిభట్ల నారాయణ దాస్, వారం వెంకటస్వామి నాయుడు గారి శిక్షణలో 1918 వరకు సంగీతం నేర్చారు. ఆంధ్ర నాటక రంగం మొదటి దశలో పెద్దాపురం విద్యా వినోదిని సభ స్థాపించబడి ఎంతోమంది ప్రసిద్ధులైన విద్వాంసుల విద్యావంతులను ఆకర్షించి ప్రతాపరుద్రీయం లాంటి ఉత్తమ నాటకాలు ప్రదర్శించి 1918 సంవత్సరంలో వింజమూరి వెంకటలక్ష్మీ నరసింహారావు గారి ద్వారా పెద్దాపురం విద్యా వినోదిని సభలో ప్రవేశించి చావలి లక్ష్మీనారాయణ శాస్త్రి, కేశవరాజు కామరాజు, కోఠి శేషగిరిరావు మొదలైన ప్రముఖుల ఆదరణలో హరిశ్చంద్ర నాటకంలో లోహితుడి పాత్ర ప్రప్రథమంగా ధరించటంలో ఆంధ్ర నాటక రంగంలో ప్రవేశించి హరిశ్చంద్ర పాత్రను వింజమూరి లక్ష్మీ నరసింహారావు, చంద్రమతి పాత్రను మద్దూరి కోదండరామ దీక్షితులు నటించారు. ఉద్దండులు ప్రదర్శించే ఆ నాటకంలో లోహితుడి పాత్ర విశ్వనాథం అద్భుతంగా నటనను ప్రదర్శించడంతో నాటక ప్రదర్శనానికే ఒక నూతన కాంతి ఏర్పడింది. బాల కౌశికుడికి చంద్రమతి విక్రయించడం, తాను వీరబాహుడికి అమ్ముడిపోయి ఇద్దరూ వియోగంతో దుఃఖించేయడం, విశ్వనాథుడు లోహితుడుగా చూపించిన సాత్వికాభినయం ప్రేక్షకుల దుఃఖ సాగరంలో ముంచేసి. కొంతకాలానికి విద్యా వినోదిని సభ కార్యక్రమాలు మూలపడటంతో Kakinada young men's happy club వారు ఆయన తీసుకెళ్ళారు. మొదటగా కృష్ణలీలలో చిన్న కృష్ణుడి పాత్ర, ప్రహ్లాద పాత్ర, ధ్రువ, మార్కండేయ, లవ, రఘురామ మొదలైన ముఖ్య బాల పాత్రలు అద్భుతంగా నటించి తనకు ఒక స్థానం సాధించి 1926 నాటికి ప్రమీలార్జునీయంలో ప్రమీల, చింతామణిలో చింతామణి, జహ్వరీబాయ్, సావిత్రి, మోహిని మొదలైన స్త్రీ పాత్రలు పోషి ఆంధ్ర రంగస్థల నక్షత్రం అని బిరుదు పొందారు. బాలకృష్ణుడు మొదలు భక్త రామదాసు వరకు, చిత్ర మొదలు చింతామణి వరకు, దేవదేవి మొదలు విప్రనారాయణ వరకు గల సమస్త ముఖ్య స్త్రీ పురుష పాత్రలు ముఖ్యంగా వీరు నటించిన ప్రమీల, రోషనార, చింతామణి నాటక ప్రదర్శనాలలో వచ్చిన డబ్బుతో కాకినాడలో the young men's palace theatre కట్టడం అనేది చరిత్ర విషయం, చారిత్రాత్మకమైన ఘట్టం. ఆ గౌరవం విశ్వనాథం గారికే దక్కింది. కాకినాడలో the young men's palace theatre కట్టారు. అది విశ్వనాథం గారు స్త్రీ పాత్రలే కాక రామదాసులో రామదాసు, విప్రనారాయణలో విప్రనారాయణ మొదలైన పురుష పాత్రలు కూడా అద్భుతంగా అభినయించినవి. 1930లో యంగ్ మెన్స్ యూనియన్ పేరుతో సొంత కంపెనీ నడిపి 32 వరకు ఎస్పి లక్ష్మణస్వామి, ఏవి సుబ్బారావు, రేలంగి మొదలైన బాల్యమిత్రుల అనేక నాటకాలు ప్రదర్శి. ఆ తర్వాత 1935లో పారుపల్లి సుబ్బారావు గారి కంపెనీలో బలిజేపల్లి వారితో హీరోయిన్గా ఎన్నో నాటకాలు ఆడారు. సిఎస్ఆర్ ఆంజనేయులు గారు వీరి సహకారంతో సొంత కంపెనీ స్థాపించి సుకారాం, పతితపావన, చింతామణి, రాధాకృష్ణ వగైరా నాటకాలు ఆడారు. ఆ తర్వాత తెలుగుదేశంలో ఉన్న పెద్ద నటులందరితో నడిచి లెక్కలేనని బంగారు పతకాలు, రజిత పాత్రలు, బాలనట భానుడు, రంగస్థల ప్రసూన, ఆంధ్ర రంగస్థల నక్షత్రం భావ చింతామణి, నటశిఖామణి అనే బిరుదులు పొందారు. మైసూర్ మహారాజా, హైదరాబాద్ రాజా రామకృష్ణ ప్రసాద్, జైపూర్ మహారాజు మొదలైన కళా పోషకుల అనేక మంది పండిత పామరులను మెప్పించి వాళ్ళ మన్ననలు పొంది జీవితమంతా కళామ తల్లికి అంకితం చేశారు. దురదృష్టవశాత్ 1937 తీవ్ర విషజ్వరానికి లోనై ఆరోగ్యం చెడిపోయి రంగస్థలం నుంచి నిష్క్రమి. ఆ తరువాత అనేక ఆర్థిక పరిస్థితులు తారుమారు కావటం వల్ల సినిమా రంగంలో చేరారు. ఆనాటి సి పుల్లయ్య గారి పి పుల్లయ్య వెంకటేశ్వర మహాత్యం నుండి ఇవాల్టి వెంకటేశ్వర మహాత్యం వరకు, ఆనాటి శివరావు పరమానందయ్య శిష్యులకి ఇవాల్టి పరమానందయ్య శిష్యులు గత 30 ఏళ్లుగా చలనచిత్ర సీమలో అనేక పాత్రలు ధరిస్తూ చలనచిత్ర సీమలో ఎవర్ గ్రీన్ యాక్టర్గా కాలక్షేపం చేశారు. 18/3/1973 రాత్రి 10 గంటలు మద్రాసు రాయపేట ఆసుపత్రిలో అస్తమించారు. బొడ్డపాటి వెంకట కృష్ణారావు. రామకృష్ణారావు గారు కృష్ణా జిల్లా బందరు తాలూకా చల్లపల్లి గ్రామం 1904 డిసెంబర్ 16 జన్మించారు. బందరు నోబుల్ బ్రాంచ్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం చేసి నోబుల్ హై స్కూల్లో స్కూల్ ఫైనల్ వరకు చదివారు. ఆయన హై స్కూల్ విద్య ముగిసేటికి 16. చిన్నతనం నుండి సంగీతమన్నా నాటకాలన్నా చెవి కోసేవారు. అన్నగారి ప్రోత్సాహంతో శ్రీ సరసానుమోదిని నాటక సమాజంలో, ఆంధ్ర నాటక సమాజంలో వివిధ పాత్రలు ధరించారు. మరోపక్క శాస్త్రీయ సంగీతాన్ని అభ్యసిస్తూ హార్మనీ వాద్యంలో సిద్ధహస్తులయ్యారు. రామకృష్ణారావు గారి ప్రతిభా విశేషాలు విన్న డివి సుబ్బారావు గారి వారి ఇండియన్ డ్రామాటిక్ కంపెనీలో చేరమని పిలిచారు. ఆనాటి నుండి 18 ఏళ్ళు ఆ కంపెనీలో నటుడుగా, హార్మోనిస్టుగా చాలా కీర్తి సంపాదించారు. రామకృష్ణారావు గారు హార్మనీ వాద్యంలో ఎంతటి నిష్ణాతులు, వారి అన్నగారు బుద్ధిరాజు శ్రీరామ్మూర్తి గారు కూడా అంతటి సమర్థ. సోదరులిద్దరూ కలిసి బందర్ స్టార్ థియేటర్ పేర నాటక సమాజం స్థాపించారు. మొదటగా సోమరాజు రామాంజరావు గారి భక్తిరస ప్రధానమైన సక్కుబాయి నాటకాన్ని కట్టుదిట్టంగా తయారు చేసి అఖిలాంధ్ర దేశంలో ఏడే దిగ్విజయంగా ప్రదర్శించారు. సక్కుబాయి నాటకంలో రామకృష్ణారావు గారు భక్తిరస ప్రధానమైన శివయోగి పాత్ర అత్యంత నైపుణ్యంతో అభినయించి రసహృదయుల మెప్పు పొందారు. వారు ఆ పాత్రను మరపురాని పాత్రగా రూపొందించుకొని ఆనాడు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రారంభ దశ. నాటకాలలో పేరున్న నటులను, హార్మోనిస్టులను ఆకర్షించిన తెలుగు టాకీయుగం. 1931 సంవత్సరంలో తెలుగు చలనచిత్ర పితామహుడు శ్రీ కీర్తిశేషులు హరిఎం మునియప్ప, హెచ్ఎం మునియప్ప రెడ్డి, హెచ్ఎం రెడ్డి మా బొంబాయిలో కృష్ణా ఫిలిం కంపెనీ యాజమాన్య భక్త ప్రహ్లాద తెలుగు సినిమా ప్రారంభించి దానికి సంగీత దర్శకులుగా గొడ్డపాటి వెంకటరామకృష్ణారావు గారిని ఎన్నుకున్నారు. ప్రథమ తెలుగు చలనచిత్రాన్ని హెచ్ఎం రెడ్డి గారి దర్శకులై రామకృష్ణారావు గారు తొలి సంగీత దర్శకులై తమ జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. ఆ తర్వాత 1936లో కొప్పరపు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డ్ కంపెనీలో భాగవతంలోని ఒక పద్యాన్ని, రంగా రంగా అనే సక్కుబాయిలోని కోరస్ పాటను రికార్డుగా ఇచ్చి తన నైపుణ్యం ఏమిటో నిరూపించి, ఒక పక్క సంగీత దర్శకత్వం చేస్తూ మరోపక్క స్థానం అద్దంకి పులిపాటి శివలంక బసవన్న శాస్త్రి, శివలంక బసవయ్య శాస్త్రి గారు, ఆయన తోట్లవల్లూరు శివాలయానికి ధర్మకర్త. పివి సుబ్బారావు మొదలైన అగ్ర నటుల ప్రక్కన చింతామణి, హరిశ్చంద్ర, సారంగధర, వింజరాణి, రామదాస్, చంద్రహాస, సక్కుబాయి నాటకాలలో రామదాసు, రాజరాజ నరేంద్రుడు, బిల్వమంగళ, మదనుడు, హరిశ్చంద్రుడు, యోగి మొదలైన పాత్రలు సమర్థంగా.
రామకృష్ణారావు నటించిన పరశురామ నాటకంలో పరశురామ పాత్రను ఆయనే అత్యంత మనోహరంగా నటించారు. ఆ పాత్రకు వారికి ఆయనే సాటి. రామకృష్ణారావు కొంతకాలం గోకుల్ సరభి నాట్యమండలిలో ఆనాటి నైజాం రాష్ట్రంలో హైదరాబాద్, సికింద్రాబాద్ మొదలైన పట్టణాలు హరిశ్చంద్ర, సక్కుబాయి, రామదాసు నాటకాలు అనేకంగా ప్రదర్శించి ప్రేక్షకుల అభిమానం పొందారు. వీరికి నటన అభినయానికి ముగ్ధులై పరాంకుశరావు బహదూర్ గారు రామకృష్ణారావు గారి సహజ నటనా నిరంకుశ అనే బిరుదిచ్చి కొంతకాలం బెజవాడ తాలూకా బొడ్డపాటు గ్రామంలో ఉండి కొన్ని సమాజాల చేత నాటకాలు తయారు చేయించి ఆడించారు. వృద్ధాప్యంలో కూడా కళ అనంతమైందని, తాను నటనలో నేర్చుకున్నది కొద్ది అని, తానింకా హార్మోనిస్టుగా ప్రాథమికుడని అని అంటాడే. చివరి దశలో విజయవాడలో ఉండి సుప్రసిద్ధ హార్మోనిస్టుగా వెలుగొందిన రామకృష్ణారావు టైపిస్టుగా మారి జీవితయాత్ర 1972 నవంబర్ 11 విజయవాడ ముత్యాలంపాడులో సొంత ఇంట్లో అనామకంగా కన్ను మూశారు. ఎంత బతుకు బతికి ఏం లాభం. కోడూరి అచ్చయ్య చౌదరి. నేను ఈ రోజున మహత్తరమైన వైజ్ఞానిక ప్రదర్శన చూశాను. మరుగుపడిపోయిన మన కళారూపాలను కొత్త రూపంలో చూపించి కళ్ళు తెరిపించారు. ఇప్పుడు ప్రదర్శించిన నాటక ప్రదర్శనలో ఒక మహానటుణ్ణి చూసి, వారెవరో నాకు తెలియదు, కానీ బళ్ళారి రాఘవను గుర్తుకు తెచ్చారు. ఇంతటి సాత్విక భావాలు నేను ఒక్క రాఘవలోనే చూశాను. ఆయన నటనకు దోహ, ఆయన హావభావాలు నన్ను కదిలించాయి. నా హృదయం ఉప్పొంగిపోయిందని 1945 కృష్ణా జిల్లా యువజన మహాసభ ఘంటసాల గోభూమి మైదానంలో జరిగిన సందర్భంలో ఆనాటి వైజ్ఞానిక మహాసభకు అధ్యక్షత వహించి పద్మశ్రీ స్థానం నరసింహారావు గారు అన్న మాట. ఎవరి మహానాడు? ఆయనే కోడూరి అచ్చయ్య చౌదరి. ఆనాటి స్థానం వారి అనుభూతి ఎటువంటిదో ప్రేక్షకులందరి అనుభూతి కూడా. ఆంధ్ర నాటక రంగంలో ప్రజానాట్య మండలి నవ చైతన్యాన్ని సృష్టించి తెలుగు సాంస్కృతిక చరిత్రలో ఒక కొత్త విప్లవాన్ని తీసుకొచ్చింది.
పురాతన కళారూపాలన్నిటినీ అది పునరుద్ధరించి పాత ఇతివృత్తాల స్థానంలో జాతి జీవనానికి సంబంధించిన కొత్త ఇతివృత్తాల స్థానంలో రాజకీయ విధానాలు చేర్చి ప్రాచీన కళారూపాలకు పునర్వికాసం కలిగింది. ఈ వికాస ఉద్యమంలో విశాల భావాలు, అభ్యుదయ భావాలు, స్వాతంత్ర భావాలు ఉన్న అనేక మంది ప్రజానాట్య మండలి కార్యకలాపాలకు ముగ్ధులై ఈ ఉద్యమంలో లీనమైపోయారు. అనేక మంది యువకులు, విద్యార్థులు, రచయితలు, కవులు, నటీనటులు ఎందరో ఆ ఉద్యమంలోకి ఆకర్షించారు. అలా ఆకర్షించబడిన వారిలో కోడూరు అచ్చయ్య. అచ్చయ్య గారు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా ముదినేపల్లి గ్రామం. నాటక రైతు బిడ్డ. నాటకాలంటే సరదా, అది కేవలం పిచ్చి సరదా కాదు, అందులో తీవ్రంగా కృషి చేశారు. ఆ లక్ష్యంతో పనిచేశారు, లక్ష్యాన్ని సాధించారు. అప్పటికే ఆయన 1939వ సంవత్సరం ముదినేపల్లి ఎక్సెల్సియర్ థియేటర్ వారి ఆశాజ్యోతి నాటకానికి దర్శకత్వం వహించారు. ఆ థియేటర్లోనే నేటి సుప్రసిద్ధ నటుడు అక్కినేని నాగేశ్వరరావు అచ్చయ్య గారి దర్శకత్వంలో స్త్రీ పాత్ర చాలా సమర్థంగా నటించి ఆంధ్ర ప్రేక్షకుల మన్ననలు పొందారు. ఆ థియేటర్ అన్ని బాధ్యతలు వహించిన వారు నిర్మాత దుక్కిపాటి మధుసూదన్ రావు. ఇవాళ చలనచిత్ర సంగీత దర్శకుడు పెండ్యాల ఈ థియేటర్కు సంగీత సారథ్యాన్ని నిర్వహించారు. ఈ సమాజంలో కోడూరి అచ్చయ్య గారు సరైన క్రమశిక్షణలో నటనా విధానాలన్నింటినీ సక్రమంగా నిర్వహించి నాటక ప్రయోగానికి కావలసిన అన్ని విధాలు ఆచరించి చూపించారు. కట్టుదిట్టంగా నాటకం రిహార్సల్ ప్రతి పాత్రను సజీవంగా తీర్చిదిద్ది నటులందరి సమిష్టి కృషికి దోహదం చేసి విజయవంతమైన నాటక ప్రదర్శనల కోసం అహోరాత్రాలు పనిచేసి సమాజానికి గొప్ప పేరు తెచ్చారు. ప్రజానాట్య మండలిలో ప్రవేశించిన అచ్చయ్య గారు ప్రప్రథమంగా సుంకర వాసిరెడ్డి రచించిన ముందడుగు నాటకం రిహార్సల్స్లో ప్రారంభించి అందరి సమక్షంలో కథను గురించి చర్చించారు. తరువాత పాత్ర విభజన చేసేవారు. పాత్రల మనస్తత్వాన్ని తెలియజేసి ఆయా పాత్రధారులందరి చేత సంభాషణలు చదివించేవారు. ఈ దశలో వాచికాభినయంలో కావాల్సిన మార్పులు చేసేవారు. సంభాషణలన్నీ క్షుణ్ణంగా వచ్చిన తరువాత నిలబెట్టి రిహార్సల్ చేయించారు. ప్రతి రంగానికి పరిపుష్టి కలిగింది. ఇలా అనేక రిహార్సల్స్ జరిగి ఒక రోజున స్థానికంగా ఉన్న విమర్శకుల ముందు నాటకం ఆడించేవారు. ప్రదర్శన తరువాత విమర్శకుల సూచనలన్నీ తీసుకునేవారు. విమర్శకులు ఇచ్చిన సూచనలోని మంచి చెడులు పరిశీలించి చర్చించేవారు. ఈ చర్చలు ఎంతో హుందాగా ఉండేవి. నటీనటులందరూ విమర్శకుల సూచనలు హృదయపూర్వకంగా తీసుకునేవారు. ఆయన దర్శకత్వం వహించిన ప్రతి నాటకం ప్రముఖ పాత్రలు.